ఎన్కౌంటర్లు ఆదివాసీ హక్కుల ఉల్లంఘనలు ఆపాలని పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ డిమాండ్ చేశారు. జవహర్ నగర్ చంద్రపురి కాలనీ కమ్యూనిటీ హాల్లో జరిగిన ఆదివాసీ హక్కుల సంఘీభావ వేదిక బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ లక్ష్మణ్ మాట్లాడుతూ బూటకపు ఎన్కౌంటర్లు, ఆపరేషన్ కగార్ హత్యలను నిలిపివేయాలని విజ్ఞప్తి చేశారు. పేసా చట్టం 1996, అటవీ హక్కుల చట్టం 2006 అమలు చేయాలన్నారు. సభకు చైతన్య మహిళా సంఘం ఈ జయ అధ్యక్షత వహించారు. మహిళ లేని చరిత్ర లేదు అనే పుస్తకాన్ని ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ ఆవిష్కరించారు.
ఆదివాసీ హక్కుల పోరాట వేదిక తరఫున ఇక్కడ సదస్సు నిర్వహించినాం. మొత్తంగా భారతదేశంలో మానవ హక్కులకు సంబంధించి ప్రతి చోట ఏదో ఒక రూపంలో నిత్యం నిరంతరం హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. కనీసం మానవులకు జీవించే హక్కు, స్వేచ్ఛగా వాళ్ళ అభిప్రాయాలను తెలియజేసేటువంటి హక్కు, వాక్ స్వాతంత్రం అనే హక్కు, వాళ్ళు ఉన్న చోటనే ఏదో ఒక పని చేసుకొని వాళ్ళ పిల్లలను చదివించుకొని ఒక నైతిక విలువలతోని మనిషి జీవించేటువంటి సందర్భం ఈరోజు భారతదేశంలో ఏ ఒక్క ప్రాంతంలో కూడా.
అంతర్జాతీయ మానవ హక్కుల దిన సందర్భంగా ఇవాళ డిసెంబర్ 10, 2025 నాడు శ్రామిక సమూహాలతో కూడుకున్న ఈ బాలాజీ నగర్, జవహర్ నగర్, దమ్మాయిగూడ ప్రాంతంలో ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక హైదరాబాద్ నగర శాఖ ఇక్కడ ఆ సభను నిర్వహించుకుంటా ఉంది. అంశం ఏంటంటే ఆ 1948 డిసెంబర్ 10 సందర్భంగా విడుదల చేసిన అంతర్జాతీయ మానవ హక్కుల చార్ట్ ఏదైతే ఉందో దాన్ని అనుసరిస్తున్నామా?